ఏం కొట్టుడు కొట్టాడండి, పిచ్చ కొట్టుడు కొట్టాడు.
పిచ్చి పిచ్చిగా వాక్క, నేను తిరిగి కొడితే మళ్ళీ బా ప్లాన్ ప్రకారం ఇక్కడ రప్పించడం కుదరదని దెబ్బలు తిని పారిపోయినట్టు యాక్ట్ చేశా.
కరెక్ట్ గా మీరు చెప్పినట్టే జరిగింది. వాడు ఓవర్ రియాక్ట్ అయ్యాడు, మనకు దొరికిపోయాడు.
సార్, ఇప్పుడు వాడు వచ్చాక పోలీసు దెబ్బ టేస్ట్ చూపించి వదిలేనా, లేకపోతే ల్యాండ్ కాగితాల మీద కూడా సంతకాలు పెట్టించానా?
అది నీ వల్ల కాదు, ప్రాణం పోయినా వాడు పెట్టడు.
సార్, నన్ను తక్కువ అంచనా వేయకండి. స్టేషన్లో పోలీసోడంటే నీళ్లల్లో మొసలు టైపు, ఏనుగైనా సరే మన దెబ్బకు పీనుగా వాల్సిందే.
ట్రై చేయి. ఏంటి రమ్మన్నారంట?
ఏంట్రా పెద్ద రౌడీ అనుకుంటున్నావు నువ్వు? ఏంటి ఎంఆర్ఓ మీద దౌర్జన్యం చేసావంట? అంతుందండి మనకి.
నా పొలంలో కాలు పెడితే ఎంఆర్ఓ కాదు, వాళ్ళమ్మ మొగుడైనా నరికేస్తాను.
అదేం నీ పొలం కాదు, గవర్నమెంట్ పోరంబోకు. పేదోడి పథకం కింద రేయ్ ఇదిగో ఈ పేదోడికి పట్టా ఇచ్చింది గవర్నమెంట్. మర్యాదగా ఆ పొలం నీది కాదు ఈడిదే అని ఇక్కడ ఇక్కడ సంతకం పెట్టు.
పెట్టను.
పెట్టిస్తా.
నీ వల్ల కాదు, ప్రాణం పోయినా పెట్టను.
రేయ్, పెట్టరా సంతకం, పెట్టరా. రేయ్, కొట్టండి ఆయన్ని. పెట్టరా, నీతో పెట్టిస్తారా? నీ అబ్బాయి ఏం తింటున్నావురా? నీ అబ్బా కొట్టమని నన్ను కాదురా. పెట్టరా, పెట్టు.
ప్రాణం పోయినా నా పొలం ఇవ్వను. నేను చెప్పానా, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు.
ఏంటమ్మా ఇక్కడికొచ్చావు?
చంటిని వదులు.
చంట ఇక్కడ లేడే.
నువ్వు కబురు చేస్తే చంటి ఇక్కడికే వచ్చాడు.
అవునా? ఏమయ్యా మీరంట చంటినంట చూసారా? వాళ్ళంట చంటినంట చూడలేదంటమ్మా.
మర్యాదగా చంటిని వదులు.
చా, లేకపోతే
విన్నావుగా, లేకపోతే ఏం జరుగుతుందో? ఊరు ఊరంతా నీ స్టేషన్ చుట్టూ ఉంది, జనంతో పెట్టుకోకు.
Correct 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 correct. నేను అదే చెప్తున్నానమ్మా, కానీ ఎస్ఐ గారు వినటం లేదు. ఆయన చాలా స్ట్రిక్ట్. బా ఎమ్మెల్యే నేను చెప్తున్నా వినడం లేదు. ఎస్ఐ గారు నా మాట వినండి, నా కోసం చంటిని వదిలేండి ప్లీజ్.
నాకు తెలుసు నువ్వు వస్తావని. నువ్వు చంటిని విడిపించడానికి వచ్చి చాలా పొరపాటు చేశావమ్మా. ఇప్పుడు వాడితో ఆడుకోవడానికి నేను కష్టపడి ఇంకో ప్లాన్ ఆలోచించాలి.
నీ దగ్గర రాజకీయ బలం ఉంటే చంటి దగ్గర గుండె బలం ఉంది. నువ్వు చంటిని ఏమీ చేయలేవు.
నన్ను ఛాలెంజ్ చెయ్యకమ్మా, నేను విలన్ అయిపోతాను. అది నా వీక్నెస్. సరే, రేపొద్దున 9 గంటలకి హీరోగాడింటికి వెళ్ళు. నేనేం చేయగలను నీకు తెలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.
ఏంటిది? ఏం చేస్తారు ఇక్కడ? ఎస్ఐ గారు గొడవ కొడుతున్నారండి.
చంటి, మీ ఇల్లు గవర్నమెంట్ వాళ్ళు కొత్తగా వేస్తున్న హైవేకి అడ్డంగా ఉంది. రూల్స్ ప్రకారం దీన్ని కూలగొట్టాలయా?
ఈ ఇల్లా? హైవే రోడ్లోనా? అదేంటి సడన్ గా?
సడన్ గా కాదు, 3 నెలల నుంచి వీళ్ళకి నోటీసులు పంపిస్తానే ఉన్నాం.
నోటీసులా? నోటీసులు ఎప్పుడు రాలేదే.
పంపించినట్టు మా దగ్గర రికార్డ్స్ లో ఉంది, కావాలంటే చూసుకో.
కాదు, ఇది అన్యాయం, మోసం.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏంటిదంతా? Any problem?
ఏమి లేదు సార్, చంటి ఇల్లు రోడ్ ఎక్స్టెన్షన్ లో ఉంది.
ఉంటే
రూల్స్ ప్రకారం దీన్ని కూలగొట్టాలి.
ఏంటయ్యా రూల్స్? రూల్స్ పేరు చెప్పి ఇల్లు కూల్చేస్తారా?
అదిగా సార్, రూల్స్ ప్రకారం ఇతను చాలా సార్లు నోటీసులు పంపించడం జరిగింది. కాంట్రవర్సీ సిచ్యువేషన్ లోనే ఇప్పుడు కూలగొడుతున్నారు. గవర్నమెంట్ ఆర్డర్ రికార్డ్స్ లో ఉందండి బాబు.
ఏంటండి సర్పంచ్ గారు, సిచ్యువేషన్ ఇంతవరకు వచ్చేదాకా నాకెందుకు చెప్పలేదు?
ఎమ్మెల్యే గారు,
ఊళ్ళో వాళ్ళందరి మంచి చెట్లు చూసుకోవాల్సిన బాధ్యత మీకు మాత్రం లేదా?
సార్, నాకు అదే గందరగోళంగా ఉంది. నేను ఈ గ్రామ సర్పంచిని, నాకు తెలియకుండా ఈ రోడ్డు ఏమిటి, ఈ కూలగొట్టడం ఏదైతే ఉందో.
సర్పంచ్ గారు, మీరు నిద్రపోతున్నట్టున్నారు. రికార్డ్స్ లో ఉంది, గవర్నమెంట్ రికార్డ్స్ లో ఉంది.
చూడండి అమ్మారావు గారు, ఈ చంటి నాన్నగారైన స్వర్గీయ మాధవరావు గారు నాకు మాత్రమే కాదు, ఈ ఊరందరికీ కావాల్సిన మనిషి, మంచి మనిషి. అందుకే తొందరగా పోయారు. చూడండి అమ్మారావు గారు, చేతులు జోడించి అడుగుతున్నాను, ఈ కూల కొట్టడం ఆపాలంటే నేనేం చేయాలో చెప్పండి.
సారీ సార్, లాస్ట్ మినిట్ లో ఇప్పుడు ఏం చేయడానికి వీల్లేదు సార్.
ఇప్పుడు కనుక ఆపితే గవర్నమెంట్ ఆర్డర్స్ ని అడ్డుకున్నందుకు మీరు కూడా కోర్టు రావాల్సి ఉంటుంది.
నేనా?
సారీ సార్, చట్టం దృష్టిలో అందరూ ఒకటే.
సారీ హీరో, సారీ చెల్లి. ఎమ్మెల్యేగా చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను ఏమీ చేయలేకపోతున్నాను. నీకేం సహాయం కావాల్సి వచ్చినా నేనున్నానని మర్చిపోకు. నా దాకా ఎందుకు, నా చెల్లుందిగా. వస్తాను హీరో.
ఎమ్మెల్యే మనసు ఏదైతే ఉందో అది బంగారం.
అది మాకు తెలుసు, తమరు బయలుదేరండి.
సార్, వస్తున్నా.
ఎంఆర్ఓ గారు, ఒక్క నిమిషం ఆగండి.
అబ్బో, వాతావరణం చాలా సీరియస్ గా ఉంది. ఒరే, మీకు విషయం తెలుసా? ఏ తండ్రైనా తన కట్టిన ఇంట్లో తన కొడుకు ఉండాలని కోరుకుంటాడు. మా తాత ఇల్లు కట్టాడు, మా నాన్న దాంట్లో ఉన్నాడు. మా నాన్న కుటీరం కట్టాడు, నాన్న ఉండమన్నాడు. అందుకే వచ్చేసాం. పైగా ఇక్కడ ఉంటే రోజు మా నాన్న చూసుకోవచ్చు. ఎరా
రే ఆపరా సోది, చేతకండి వల్ల మాట్లాడుకో.
ఆ ఎమ్మెల్యే గారు చేసే పనికి అడ్డు అదుపు లేకుండా పోతుందిరా.
ఇది ఊరా వల్ల కాడా? అరే నువ్వు అనరా, ఊరు ఊరంతా నరికేద్దాం.
మీరంతా నోరు మూసుకోండి. బాగా తెలీదా, ఆ ఎమ్మెల్యే గాడోళ్ళు చాలా పెద్దోళ్ళు, వాళ్ళతో పెట్టుకుంటే అంతే. పోతే పోనీ బావా, మన గొడవలొద్దు.
మాట్లాడితే మిలిటరీ మాధవరావు కొడుకుని, మిలిటరీ మాధవరావు కొడుకుని అంటావు కదరా. మరి ఇప్పుడేమైందిరా? మిలిటరీకి వెళ్ళక ముందు మగాళ్ళ ఉండేవాడివి, వెళ్ళొచ్చాక చేతకాని వాళ్ళ తయారయ్యేంట్రా?
ఏం తెలుసా నీకు? రక్తం చూసి ఎన్నాళ్ళైందిరా నువ్వు? మీ మాయకి ఆపరేషన్ చేసేటప్పుడు బార్డర్లో చూసుంటావు రక్తం. బార్డర్లో చావు విసురు పని చూసి వచ్చాను నేను. 10 సార్లు చావుని తప్పించుకున్నా తెలుసా నీకు? ఆ ఎమ్మెల్యే నరకడానికి ఊరంత అవసరం లేదురా, ఈ రెండు చేతులు చాలు. నా చెల్లి పెళ్లి నా చేతులు కట్టి పారేసింది, కట్టు పారేసింది. ఊరుకుంటాను, ఊరుకుంటాను. నా చెల్లి పెళ్లి చేసి దాన్ని మొగుడు చేత పెట్టేదాకా. అప్పుడు దాకా వాడు ఏం చేసినా నోరు మూసుకొని ఉంటాను. మీరు కూడా నోరు మూసుకోండి, ఓకే?
హీరో.
ఏ రాజా, ఎలా ఉన్నావు?
నాకేంట్రా, బ్రహ్మాండంగా ఉన్నాను. నీ దయవల్ల బ్రతికాను కదా, ప్రాణదాతవు కదా అని నీకు కనిపించి నీ కాళ్ళకు దండం పెట్టుకుని వెళ్దామని వారం రోజులు సెలవు పెట్టుకుని వచ్చాను.
ఊరు బాబోయ్, ఎంత బరువు ఉండాలో చెప్పొద్దురా, నీకు దండం పెడతాను.
అది సరేగా, నీ పెళ్ళి ఎప్పుడురా?
పెళ్ళా? నా మొహానికి అంత అదృష్టం కూడానా? ఇలాగా ముసల్దాన్ అయిపోలా ఉన్నాను. ఏంటి
వాడు అడిగింది నన్ను, నిన్ను కాదు.
తీసుకో.
నా చెల్లికి పెళ్ళి అయ్యేదాకా కుదరదురా. నీ సంగతి ఏంటి?
అమ్మా నాన్న లేరు, అన్నా చెల్లి లేరు. అనాథాశ్రమంలో పెరిగాను, మిలిటరీలో చేరాను. సంవత్సరానికి వచ్చే 2 నెలల సెలవుకి ఎక్కడికి వెళ్లాలో తెలియక 3 సంవత్సరాల నుంచి సెలవు కూడా తీసుకోలేదురా. నాకెవడిస్తాడ్రా పిల్లని?
పెళ్లికి కావాల్సింది మంచి మనసురా, ఇవన్నీ కాదు.
అది చెప్పాల్సింది నువ్వు కదరా, పిల్లనిచ్చేవాడు.
నువ్వన్నీ ఇలాగే చెప్తావు.
ఈ ఎదవ సోదంతా ఎందుకని, నువ్వైతే నీ చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా?
రేయ్ చూసావా, ఇలాగే ఉంటుంది మరి.
నిజంగా అడుగుతున్నావా?
నిజంగానే అడుగుతున్నాను. నీ చెల్లెల్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాను, నాకు ఇచ్చి చేస్తావా?
ఒరేయ్, రాజా నా ఫ్రెండ్, చాలా మంచోడు, నేను చేసుకుంటానంటున్నాడు, చేసుకుంటావా?
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అన్నయ్య.
బావా,
అడిగిపోయింది కదే, నీకేమైనా రోగం వచ్చింది? నిన్నటిదాకా బానే ఉన్నావు, సర్కస్ లో కోతలా తయారయ్యావు.
ఏ ఆ టక్కులాడి తిప్పులాడి వేసుకుంటే మాత్రం నీకు సమ్మగా ఉంటుందా? నేను వేసుకుంటేనేమో.
ఓహో, అదా నీ గోలా. ఇప్పుడు
I waiting for loving, ready kissing, no missing, I feeling, no not coming, నేను నో గోయింగ్, మనిద్దరం ఫిట్టింగ్, అప్పుడు నా ఫైటింగ్.
ఎల్లా నీ ఎదవ గోల. అయ్యో, నీకేమైంది? మంచి పాల్గోలా ఉండేదాన్ని, అప్పలంలో తయారయ్యేవేంటి?
నీకు నీటంటే గిట్టదు, నాటంటే ఇష్టం అని.
అయ్య బాబు, ఇదేంటి పండు కోతిలా తయారైంది? నువ్వేమైనా తక్కువ తిన్నావా? చిప్ప మొహం వేసుకుని తిప్పుకుంటూ తిప్పుకుంటూ రాలో రెచ్చిపోతున్నావు.
ఆగండి బాబోయ్. అమ్మా, ఇద్దరికి నచ్చేస్తే సమ్మగా ఉంటుంది అనుకున్నాను రా బాబా.